రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనము. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు, ఆయన నామము వారి నొసళ్ళయందు ఉండును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే నూతన యెరూషలేము పట్టణము, పరలోక పట్టణము, పరిశుద్ధ పట్టణము ఎలాగ ఉంటుందో, దానిలో ఎలాంటి వారు నివసిస్తారు అనే దానిని ఈ ప్రకటన గ్రంథంలో భక్తుని ద్వారా దేవుడు మనకు ముందుగానే బయలుపరిచాడనమాట. మరి అక్కడ దేవుని యొక్క రాజ్యము, గొర్రెపిల్ల యొక్క సింహాసనము, పట్టణము, ఆ రాజవీధి, ఆ నదులు, ఆ స్ఫటికము వంటి స్వచ్ఛమైనటువంటిది పరిశుద్ధత, ఎక్కడ చూసినా నీతిగా పరిశుద్ధముగాను ఆ పట్టణము ఉంటుంది. దానిలో శాపగ్రస్తమైనది ఏది ఉండదంట. దేవుని యొక్క సింహాసనము దానిలో ఉంటుందంట. మరి ఆయన యొక్క దాసులు ఎవరైతే ఉన్నారో ఆయనను సేవించుచు ఆయన ముఖ దర్శనము చేస్తూ ఉంటారంట. మరి ఆయన నామము వారి నొసళ్ళ యందు ఉంటుందంట. మరి ఇలాంటి దాసుల లెక్కలో నీవు నేను ఉండాలి. అదే దేవుడు కోరుకుంటుంది, మనము కూడా కోరుకోవాల్సింది అదే. ఎల్లప్పుడూ నీవు దేవునికి దాసునిగా ఈ లోకంలో జీవించినట్లయితే ఆ పరలోకంలో కూడా అద్భుతమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటావు. ఆ యొక్క పరిశుద్ధ పట్టణంలో నీకు ప్రవేశాన్ని దేవుడు కలుగజేస్తాడు. దానికి ఈ లోకంలోనే నీవు నేను సిద్ధపడాలి. ఎప్పుడైతే ఈ లోకంలో ఈ విశ్వాస యాత్రలో క్రీస్తును అంగీకరించి బాప్తీసం పొందిన తర్వాత రక్షణ మార్గాన్ని కొనసాగిస్తూ ఉంటామో, మనలో ఉన్న బలహీనతలను, తప్పులను, పాపాలను జయిస్తూ ముందుకు సాగుతూ ఉంటామో, మనము ఆ స్థాయిలోనే దేవుని యొక్క పట్టణంలో నివసించగలుగుతాము. లేకపోయినట్లయితే ఒకవేళ నీవు ప్రవేశించినా సరే నీ స్థాయి కొంచెముగానే ఉండవచ్చు. మరి పరలోకంలో కూడా నీ యొక్క నీతి, పరిశుద్ధత, మరి అవన్నీ కూడా ఏ ఏ స్థాయిలలో ఉన్నాయో దానిని బట్టి నీకు అక్కడ స్థానం అనేది ఏర్పాటు చేయబడుతుంది. కాబట్టి ఈ లోకంలో ఇక రక్షింపబడ్డాము కదా అని చెప్పి ఇష్టానుసారంగా గనక జీవించినట్లయితే అది మరి చాలా వ్యర్థతకు మనకు దారి తీయటమే కాకుండా మనం తర్వాత బాధపడవలసినటువంటి పరిస్థితికి కూడా దారి తీస్తుంది. ఎందుకంటే అయ్యో ఇలాగ ఉందా, ఇలాగ ఉంటే ఇంకా నేను ఇలాంటి స్థితిలో ఉండేవాడినా, ఇంకా గొప్ప స్థానము నాకు ఇక్కడ కలిగేదా, నేను భూమి మీద ఇంకొంచెం ఇలాగ బ్రతకాల్సింది అనేటువంటి పశ్చాత్తాపం అక్కడ మనం పడకూడదు. ఇక అలా పడకుండా ఉండాలి అంటే ఇక్కడే మనము ఈ లోకయాత్రలో సమస్తాన్ని నేర్చుకోవాలి, తర్ఫీదు పొందాలి, మనము వినయాన్ని ఉపయోగించాలి, మనము దీన హృదయాన్ని కలిగి ఉండాలి, లోబడాలి, నేర్చుకోవాలి. సాధారణంగా మనుషులకు ఉండే తత్వం ఏంటంటే ఎవరు చెప్పిందైనా సరే వినేటువంటి తత్వము ఉండదన్నమాట. మనకు తెలిసినదే సత్యము, మనము చేసేదే సరి అయినది అనుకునేటువంటి భావనలో ఉంటూ ఉంటారు. అయితే దేవుని యొక్క జ్ఞానం అలాంటిది కాదు. లోబడేదే దేవుని జ్ఞానము, నేర్చుకునేదే దేవుని యొక్క జ్ఞానము, ఎప్పటికప్పుడు నూతనపరుచుకునేదే దేవుని యొక్క జ్ఞానము. ప్రతిరోజు దేవునికి నూతనంగా వాత్సల్యత మన ఎడల పుట్టుచున్నది కదా. అలాగే మనము మన యొక్క హృదయాన్ని నూతనపరుచుకుంటూ ముందుకు సాగి మన తప్పులను పాప దోషాలను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి వాటి మీద ఈ లోకంలో అధికారాన్ని సాధించి ఆశా నిగ్రహం గల ఆత్మను పెంపొందించుకొని ప్రతి బలహీనతను జయించగలిగే సామర్థ్యాన్ని పొందుకునే కొలది పరలోకంలో నీ స్థాయి పెరుగుతూనే ఉంటుంది. అందుకే ఈ లోకయాత్ర మనకు విశ్వాసయాత్ర, ఈ లోకయాత్ర మనకు తర్ఫీదునిచ్చేటువంటి యాత్ర, మనలను సిద్ధపరిచేటువంటి యాత్ర, మనలను ఆ పరిశుద్ధమైన పట్టణము పరలోకానికి తయారు చేసి సిద్ధపరిచేదే ఈ లోక విశ్వాస యాత్ర. అందుకే విశ్వాసాన్ని గట్టిగా చేపట్టి విశ్వాసంలోంచి బయటకు తొలగిపోకుండా విశ్వాసం ద్వారా దేవుని కార్యాలు నూతనంగా మన జీవితాలలో పొందుకుంటూ మన జీవన విధానాన్ని మార్చుకుంటూ మనలో ఉన్న బలహీనతను జయించుకుంటూ ఇక్కడ ఎంత గొప్పగా సిద్ధపడతామో అంత గొప్పగా అక్కడ దేవుని యొక్క పట్టణములో మనము మన స్థాయిని పెంచుకోగలుగుతాము. అప్పుడు మనము ఎల్లప్పుడూ ఆయన ముఖదర్శనం చేస్తూ ఉంటాం. ఆయన నామం మన నొసళ్ళయందు ఉంటూనే ఉంటుంది. మనం ఆయనకు దాసులుగా అక్కడ పిలువబడతాము. మరి ఇలాంటి ధన్యత ఎంతమందికి కావాలి? అలాంటి సిద్ధపాటును కూడా కలిగి ఉండాలి. ఎవరైతే ఈ ధన్యత కావాలనుకుంటున్నారో వారందరూ ఈ లోకంలోనే సిద్ధపడినట్లయితే పరలోకంలో వారికి ఏర్పాటు చేయబడినటువంటి ఆ స్థానము ఎంతో ఉన్నతముగా ఉంటుంది. మరి మనమందరము కూడా అలాంటి స్థాయిని, స్థానాన్ని గొప్పగా పొందుకొని ఇంకా ఘనంగా దేవునికి అతి సమీపంగా మనము ఉండటానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలోనే మనలను బలపరిచి స్థిరపరిచి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాము. ఇప్పటి వరకు మీరు ఎక్కడ నిన్ను భద్రపరిచారు. మరి ఒక నూతన దినమును నూతన ఉత్సాహంతో మాకు అనుగ్రహించారు, నూతన వాత్సల్యతతో మాకు అనుగ్రహించారు. మీరు చూపిన కృపను బట్టి మీకే వందనాలు చెల్లించుకొంచున్నాం. సమస్త విషయాల్లో నీ జ్ఞానాత్మను మా మీద కృమ్మరింపజేసి ఆశీర్వదించండి. అద్భుతమైనటువంటి రీతిలో ఈ లోకంలో నీవు మాకు ఇచ్చేటువంటి ఈ యొక్క విశ్వాస యాత్రలో సమస్తమును నీ యొద్ద నుంచి మేము నేర్చుకొని ప్రతిరోజు నీ యొక్క సిలువను కాడిగా మా మీద మేమే మోపుకొని నీ యొద్ద నేర్చుకొని ఉన్నతంగా మా స్థానాన్ని పరలోకంలో పదిలపరుచుకునేటట్లు ప్రతి ఒక్క బిడ్డకు మీరు తగిన జ్ఞానాత్మను అనుగ్రహించి కృప చూపించండి. ఈ లోకంలో నీవు నేర్పించే ప్రతి ఒక్క శిక్షణ, ఏ విధించే శిక్ష ఏదైనా మేము తృణీకరించకుండా దాని నుంచి మేము నేర్చుకొని మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకుంటూ నీ శక్తిని మాలో నింపుకుంటూ ఆ శక్తి ద్వారా లోకంలో ఉన్న వ్యర్థతలన్నీ మేము తొలగించుకుంటూ నీ యొక్క ఉన్నతమైనటువంటి స్థాయికి, నీ సంపూర్ణతలోనికి మేమందరము ఎదిగి నిన్ను కలుసుకొని యుగయుగములు నీతో జీవించి సదాకాలము నీ ముఖదర్శనము చేసి నీ నామాన్ని మా యొక్క నొసళ్ళయందు ముద్రించుకునేటువంటి గొప్ప కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు వారి కుటుంబాలకు మీరు అనుగ్రహించి స్థిరపరిచి ఆశీర్వాదములతో నింపి నీ నామాన్ని ఘనపరుచుకొని నీ దాసులుగా మమ్మల్ని అంగీకరించి ఆశీర్వదించవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.